Hi friends, welcome to Vaarya's Kitchen. ఈరోజు ఈ వీడియోలో మనం వచ్చేసి ద్వాదశ ఆదిత్యుల్లో భాగంగా విమలాదిత్యుడిని చూద్దామండి. కాశీలో మేము దర్శించినటువంటి ద్వాదశ ఆదిత్యుల్లో ఒకరైనటువంటి ఈ విమలాదిత్యుడు. ఇదిగోండి, ఇప్పుడు వెళ్తున్నాము. ఇది కాశీలోని కారీకువా గల్లీ లేదంటే జంగంబారి గల్లీ అనే ప్రాంతంలో ఉంటుందండి. మనం ద్వాదశాదిత్యుల ప్యాకేజ్ మాట్లాడుకుంటే దాంట్లో వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. ఆల్మోస్ట్ చాలా వరకు ఇళ్ల మధ్యలో ఉన్నట్టు వచ్చేసినాయండి. ఇదిగోండి స్వామి దర్శనం చూపిస్తాను. ఈయన విమలాదిత్యుడు. ఇక్కడ స్థల పురాణం ఏంటి అంటే, విమలుడు అనే ఒక బ్రాహ్మణుడు అంతు తెలియనటువంటి చర్మ వ్యాధితో బాధపడుతూ ఉన్నప్పుడు అతను కాశీకి వచ్చి సూర్యభగవానుడిని ప్రార్థించాట. ఆరోగ్యం భాస్కరాదిత్యం అంటారు కదండి. ఆయనకు ఉన్నటువంటి అంతు తెలియని ఆ చర్మ వ్యాధిని పోగొట్టుకోవడం కోసం కఠోర నియమనిష్టలతోటి సూర్యభగవానుణ్ణి ఆరాధించాడు. తత్ఫలితంగా ఆ సూర్యభగవానుడి అనుగ్రహం పొంది ఆయన పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందాడు. ఈ స్వామిని దర్శించుకుంటే అనారోగ్యాలు దరిచేరవు అని చెప్పి స్థల పురాణం ఆ కథ చెప్తుంది. ఆ ఎవరైతే ఆ బ్రాహ్మణుడు, ఆ విమలుడు అనే బ్రాహ్మణుడు తపస్సు చేసినందువల్ల, ఆయన మెప్పించి సూర్యుని సాక్షాత్కారం పొందినందువల్ల ఈ సూర్య భగవానుణ్ణి ఆ విమలాదిత్యుడు అనే పేరుతోటి పిలుస్తుంటారండి. నాకు తెలిసిన స్థల పురాణం అయితే ఇది, నేను అక్కడ అడిగి కనుక్కున్నది. ఇదిగోండి, ఈయన మంత్రం వచ్చేసి ఓం విమలాదిత్యాయ నమః అని ఈయన మంత్రం, మూల మంత్రం. ఇదిగోండి స్వామివారి దర్శనం. అక్కడికి మనం ఏమి తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా అక్కడ ఉన్న వాళ్ళు పాలు ఆఫర్ చేస్తారండి మనం స్వామివారికి సమర్పించడానికి. దాని కింద ఇంతని అడుగుతారు, అది మన ఇష్టం. మీకు వీలైతే ఈ ద్వాదశాదిత్యుల్ని ఆదివారం రోజు దర్శించుకోవడానికి ప్లాన్ చేసుకోండి. అట్లా కాదు అంటే మామూలుగా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒకే రోజు అయితే కవర్ చేసుకోవచ్చు అండి. మనం కొంచెం పెందలాడగా బయలుదేరితే తొందరగా ఒకే రోజులో కవర్ చేసుకోవచ్చు. ఇంతే అండి. Thank you for watching. Please subscribe our channel. Thank you.